హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి. మీరు బాగుండాలని ఎప్పుడు ఆ ఏడుకొండల వాడికి నేను తలుస్తూనే ఉంటానండి. మీరు బాగుంటే మేము బాగుంటామండి. ఈవేళ మంచి కర్రీ, కర్రీ కాదు ఫ్రై, చాలా బాగుంటుంది. చాలా రోజులైంది ఫ్రైలు చేయలేదు కదా, మీకు ఫ్రై చేసి చూపిస్తాను చూడండి. చాలా చాలా బాగుంటుంది. వెన్నెల కరిగిపోద్ది. వెరైటీగా చేస్తున్నాం చూడండి. ఓకేనండి, మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామా? వీడియోలోకి వెళ్ళే ముందు ఒక్కటండి మీకు నేను చూపిస్తాను. ఒకే ఒకటి ఇదిగోండి, ఇలాంటివి తీసుకోండి. ఎందుకంటారా చూడండి, చూసారా? అంటే దీనిలో క్వాలిటీ ఉన్నాయండి. ఇది రెండు వేల ఐదు వందలు అన్నాను కదా, పద్దెనిమిది వందలు ఉందండి, పదిహేను వందలు ఉందండి. మూడు మూడు రకాలు ఉన్నాయండి. మూడు రకాలు కూడా బాగుంటాయండి, బరువుగానే ఉంటాయి. మనము ఉన్ని ఉండకపోని కానీ లైఫ్ లాంగ్ ఇది ఉంటుందండి. మనం ఉంటామో లేదో మనకు తెలియదు, గ్యారెంటీ లేదు. కానీ మాత్రం ఇది మాడదు, ఇది ఏమీ అవ్వదండి. రెండు అసలు నేను మోయలేకపోతున్నాను, రెండు కేజీలు బరువు ఉంది. మనం ఉండి ఉండకపోని లైఫ్ లాంగ్. అవే చిల్లరవైనా ఇంకోటి ఇంకోటి ఇప్పుడు కొత్తగా దిగుతున్న అవన్నీ కూడాను మనం రెండు నెలలకి ఆరు నెలలకి మార్చుకోవాలి, బోల్డు డబ్బులు అవుతాయి. కాబట్టి అవన్నీ కాకుండా ఇది మాత్రం మీరు ఇలాంటివి మాత్రం కొనుక్కున్నారంటే లైఫ్ లాంగ్ మనం మార్చుకోక్కర్లేదు, హ్యాపీగా ఉంటాయి. రండి, చూసారు కదా, రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. మంచి ఫ్రై. ఇదిగోండి బెండకాయలు లేతగున్నాయండి, నలభై రూపాయలు అర కేజీ. రోడ్డుకి వెళ్ళి తీసుకొచ్చాను. మాకు రోడ్డు మీద అమ్ముతారండి, బజార్ వరకు వెళ్ళక్కర్లేదు. బజార్కి వెళ్ళాలంటే చేపలు వాటికైతేనే బజార్కి వెళ్ళాలి, రొయ్యలకి చేపలకి కాయగూరలు అన్నీ కావాలంటే. లేకపోతే మన కాయగూరలు కావాలంటే మా ఇంటి దగ్గరే పెట్టుతారండి. కానీ తాజాగా ఉన్నాయి. ఇవి అర కేజీ తీసుకున్నానండి. అర కేజీ నలభై రూపాయలు, కేజీ ఎనభై రూపాయలు. అలాగే బేప్కి ఇవ్వండి, బేప్కి ఎవరు యాపిల్కి ఇవ్వండి. ఇవి పావు కేజీ అండి, ముప్పై రూపాయలు అండి పావు కేజీ. గ్రేపు, వైట్ గ్రేపు పావు కేజీ ముప్పై రూపాయలు. ఇవి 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 నేను ఎలా ఫ్రై చేస్తాననేది మీరు చూడండి. డిఫరెంట్గా చేస్తాను, చాలా బాగుంటుందండి. ఇవి నేను కట్ చేసి ఇందులో వేసి ఏం వేసి చేస్తాను, ఓకేనండి. పచ్చిమిర్చి, అయ్యో నేను మర్చిపోయానండి, మీకు వీడియో పెట్టున్నానా లేదనేది మర్చిపోయాను, సారీ అండి. ఇదిగోండి రెండు పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు ముక్కలు చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని ఆల్రెడీ ఉంచుకున్నాను. వెరైటీగా చేస్తాను చూడండి, చాలా బాగుంటుందండి. ఓకేనండి, దగ్గరికి వచ్చేసండి. పొయ్యి వెలిగించుకున్నానండి, కళాయి వేసుకున్నాను, ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకున్నాను, జీలకర్ర వేసుకోవాలి. ఇదిగోండి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు. ఇది బాగా మంచి కలర్గా ఏగాలి కొద్దిగా. అంటే కలర్ ఏం అవసరం లేదు, ఎందుకంటే మనం ఫ్రై కాబట్టి అందులో కూడా ఏగుతుంది. ఇదిగోండి పసుపు వేసుకున్నాను, పసుపు వేసుకున్నాను. ఇదిగోండి ఎల్లుల్లిపాయ ముక్కలు వేసుకుంటున్నాను. అల్లం ఎల్లుల్లిపాయ వేసుకోకూడదు, ఎల్లుల్లిపాయ ముక్కలు కట్ చేసుకుని వేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఏగింది కదా, ఏగేటప్పుడు ఇదిగోండి ఏరుశనగ గుళ్ళు, అంటే ఏరుశనగ పలుకులు అంటారు, పల్లీ పలుకులు అంటారు. నేను వేపుకొని తొక్క తీసేసాను, అంటే అదే పొట్టు తీసేసాను. పొట్టు తీసి వేసుకున్నాను. ఇందులో ఏ ఏపీలా కొంచెం వేడి చేస్తే పొట్టు వచ్చేసింది. ఇప్పుడు ఇలాగ ఉంది కదా, ఇలాంటప్పుడు ఇదిగోండి ఏగింది కదా, ఇలాంటప్పుడు మళ్ళీ రప్పుగా ఏపీకూడదు, ఎందుకంటే బెండకాయ ముక్కల్లో ఈ బెండకాయలు అయితే మన చెట్టు కావండి కొన్నివి. కొద్దిగా మగ్గిపోతే కిందకి వెళ్ళిపోద్ది, ఫ్రై కొద్దిగా అయిపోద్ది కదా, మీకు తెలుసు కదా. ఇలాగా ఏరుశనగ గుళ్ళు వేసి అదే పల్లీలు వేసుకొని బెండకాయ ఫ్రై చేసుకుంటే మనం తింటునేటప్పుడు మన పంటి కింద పడుతుండి చాలా బాగుంటుందండి. ఒకసారి మీకు తెలియని వాళ్ళు ఎవరైనా ట్రై చేయండి. వేస్తాను, వేస్తాం కదా. ఇలాగ మనం చక్కగాను కొద్దిగా దీనికి తగిన సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ యాడ్ చేసుకున్నాను.
ఇది వద్దులేండి, ఇంకోటి పెడతాను. దీని మూత ఇది. ఇలాగ కొంచెం ఒక్క రెండు నిమిషాలు అయితే దగ్గరగా మగ్గిపోద్ది. కొత్తిమీర, బెండకాయ ఫ్రై డిఫరెంట్గా చేస్తే చాలా బాగుంటుందండి. తింటుండేటప్పుడు తినాలి తినాలి అనిపిస్తుంది అనమాట, అంత బాగుంటుంది. కొత్తిమీర కట్ చేసుకున్నాను, చూద్దాం మగ్గుతుంది. కొద్ది దగ్గర అవగానే చూపిస్తాను, దగ్గర చూద్దామండి. చూడండి, ఆయిల్ తేలిపోయింది, చక్కగా ఉడికిపోయింది, ఆయిల్ తేలిపోయింది. చూసారా? కింద చూపిస్తాను చూడండి, ఆయిల్ మీకు కనిపిస్తుందా? ఇదిగోండి, ఆయిల్ తేలిపోయింది చూసారా? అంటే కుక్ అయిపోయింది అనమాట, ఫ్రై అయిపోయింది. ఇప్పుడు దీనికి మనము మసాలా కారం మీకు తగినంత, ఎందుకంటే మనం పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి కొంచెం చూసుకొని వేసుకోండి. నేను తక్కువ వేసుకుంటున్నాను, ఎందుకంటే మన కారం ఎక్కువగా ఉంది. కొత్త కాయలు తీసుకున్నాను, చాలా బాగుందండి కారం, చాలా బాగుంది. చూసారా? చూడండి, చూసారా ఎంత బాగుంది? ఇప్పుడు చూసారా, ఆయిల్ తేలిపోయింది, కనిపిస్తుందా మీకు? ఇప్పుడు ఇలా కొత్తిమీర మనము యాడ్ చేసుకోవాలి, చాలా బాగుంటుంది. చూడండి, చూసారా? చూడండి, అడుగు పట్టలేదు. కళాయి చెప్పాను కదా, అడుగు పట్టలేదు కళాయి, ఆయిల్ తేలిపోయింది, అడుగు అనేది పట్టలేదు. ఇలా తింటే మళ్ళీ పెరుగన్నంతోనైనా సాంబార్తోనైనా రసంతోనైనా చక్కగా తినేవచ్చండి. ఒకసారి ట్రై చేయండి, ఒకసారి ట్రై సారీ ఒకసారి ట్రై చేయండి. చూశారు కదా, మన పల్లీలు బెండకాయ ఫ్రై చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. మరి మన ఛానల్ Malathi apple channel కొత్త వాళ్ళైతే కొత్త వాళ్ళైనా పాత వాళ్ళైనా ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్. మరి మంచి వీడియోతో వస్తాను. అందరికీ బాయ్, అందరికీ కూడా బాయ్ బాయ్ బాయ్. ఇంకొక మంచి వీడియోతో వస్తాను. ఓకేనండి, బాయ్.